హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? అందరూ బాగున్నారా అండి? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఈ వీడియో అయితే రాత్రిది అనమాట. రాత్రి అయితే నేను ఒక పెళ్ళికి అయితే వెళ్ళానండి. చెవలకి బుట్టలు పెట్టుకున్నాను అనమాట. అవే ఒకసారి అద్దం లేదు కదా, నేను బస్సులో పెట్టుకున్నాను. ఎక్కడండి టైం ఉండదు కదా, ఇంకా బస్సులో పెట్టుకున్నాను. ఎలా ఉన్నాయా ఏంటా అని చెప్పి నా దగ్గర అద్దం లేదు కదా, ఇలా వీడియోలో అయితే చూసుకుంటున్నాను. ఇవి ఎలా ఉన్నాయో నాకు ఒక కామెంట్ చేయండి. ఎందుకంటే చెవులకి నేను బరువైనవి అయితే పెట్టనండి, తేలిగ్గా ఉండే అయితే పెడతా ఉంటాను. ఇంకా అప్పుడప్పుడు అయితే ఇట్లా పెడతా ఉంటాను బుట్టలు కానీ, ఇంకా చవలి మారుస్తూ ఉంటాను. ఇంకా పెళ్లి చూసుకుని ఇంకొక శుభకార్యానికి అయితే రాత్రి అయితే వచ్చానండి. అక్కడ తిరిగి ఇక్కడ తిరిగి నేనైతే బాగా అలసిపోయానండి. రాత్రి అయితే ఇంకా కొత్త చోట్ల పడుకున్నాను. కొత్త చోట్ల నిద్ర కూడా పట్టదు కదా. ఇంకా పొద్దున్నే లేచి మళ్ళీ ఇంటికి వచ్చేసాను. అందుకే నేను రాత్రి అయితే బాగా అలసిపోయాను. ఎంత వర్క్ చేసుకున్నా కూడా ఇంట్లో ఎప్పటి 12, 1 గంట వరకు మేలుకున్నా కూడా ఎంతగా అలసట వచ్చేది కాదు. రాత్రి చాలా అలసట వచ్చింది. అలాగే పొద్దున్నే కూడా అసలు ఆగలేదండి, నా తల అయితే అసలు ఆగలేదు. పడుకోకపోతే వాంతులు కూడా అయిపోయేలాగా ఉన్నాయి. ఇంకా కాసేపు అయితే పడుకున్నాను. 12 వరకు అయితే రెస్ట్ తీసుకున్నానండి. ఇంకా ఆ తర్వాత లేచి ఇంకా వంట అయితే చేసుకున్నాను. ఓకే, ఇప్పుడైతే భోంచేస్తాను. భోంచేసిన తర్వాత ఇంకా మీకు వీడియో అయితే పెడతానండి. ఈరోజైతే ఈ వీడియోలో మనం పీరియడ్స్ వచ్చినప్పుడు, ఇదైతే ఆడవాళ్ళకి చాలామందికి 90% అయితే మిషన్ కుట్టే వాళ్ళకి పీరియడ్స్ వచ్చినప్పుడు బట్టలు కుట్టాలా వద్దా, ఇదైతే ఈ ఆలోచన అయితే మాత్రం ఇది చాలామందికి ఉండేదే. కుట్టాలా వద్దా అసలు అర్థం కాదనమాట. అయితే దాని గురించి అయితే మనం ఇప్పుడైతే డిస్కస్ చేసుకుందాం, ఓకేనా? అయితే దానికంటే ముందు మనం కొన్ని కొన్ని బట్టల షాపుల గురించి అయితే ఆలోచించుకుందామండి. సపోజ్ ఒక పెద్ద షాపింగ్ మాల్ ఉందనుకోండి, దాంట్లో ఒక 100-200 మంది అయితే అదే షాప్లో జాబ్ చేసేవాళ్ళు ఉంటారు, ఓకేనా? అదే షాప్లో జాబ్ చేసుకుంటా ఆడవాళ్ళు ఉంటారు, దాంట్లో మగవాళ్ళు ఉంటారు. సపోజ్ ఒక 100 మంది ఆడవాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకి పీరియడ్స్ రాకుండా ఉండవు కదా. అలాగే బట్టలు అంటే శారీస్ నేసే కాడ కానీ ఎక్కడైనా కూడా ఆడవాళ్ళు లేకుండా ఉండరు, వాళ్ళకి పీరియడ్స్ రాకుండా ఉండవు. అలా పీరియడ్స్ వచ్చినప్పుడు ఈ బట్టలు ముట్టుకోకూడదు అంటే అసలు పని జరుగుద్దా? ఒకసారి ఆలోచించండి. అస్సలు ఎవరికైనా పని జరుగుద్దా? అలాగే పేద కుటుంబాలు ఉంటాయి. ఆ రోజుకి ఆ రోజు, ఆ రోజుకి ఆ రోజు కష్టపడుకుని తెచ్చుకుని బ్రతికే కుటుంబాలు అయితే చాలా ఉంటాయి. అలా పీరియడ్స్ వచ్చినప్పుడు పని చేయకూడదు అనుకున్నప్పుడు మరి వాళ్ళ ఆ కుటుంబాల పరిస్థితి ఏమవ్వాలి చెప్పండి? ఓకే, అదంతా కూడా వాళ్ళని ఎవరో కూడా అడగరు, పీరియడ్స్ వచ్చినాయా మీకు? సపోజ్ ఒక బట్టల షాప్లో షాపింగ్కి వెళ్ళారనుకోండి, మీరు మీకేమన్నా పీరియడ్స్ టైంలో ఉన్నారా అని చెప్పి అడుగుతారా చెప్పండి?
అలా అడగరు కదా. మరి అలాంటప్పుడు మిషన్ కుట్టే వాళ్ళని ఎందుకండి మీకు డేట్స్ టైంలో మాకు బట్టలు కుట్టొద్దు అని అంటూ ఉంటారు. ఓకే, ఎవరి పిచ్చి వాళ్ళకి ఆనందం అనుకోండి, పర్లేదు, ఎవరి పిచ్చి వాళ్ళకి ఆనందం. అయితే నేనైతే అంటూ ఉంటారు కదా, ఆ టైంలో మాకు బట్టలు కుట్టొద్దు అని అంటూ ఉంటారు కదా, వాళ్ళకైతే నేను ముందుగానే చెప్పేస్తానన్నమాట. అయితే నేను ముందుగానే ఇప్పుడైతే నేను ఒక 4-5 రోజుల వరకు కుట్టనండి, తర్వాత కుడతానంటారు. ఇంకా వాళ్ళకి వాళ్ళు అర్థం చేసుకుంటారు. అలాగే అలా ఆ సెంటిమెంట్ ఉన్నవాళ్ళు, అంటే పీరియడ్స్ టైంలో బట్టలు కుట్టించుకోవద్దు అనుకునే సెంటిమెంట్ ఉన్న వాళ్ళకైతే నేను ముందుగానే చెప్తాను, నాకు ఒకసారి ఫోన్ చేసి రండి వచ్చేటప్పుడు అని చెప్తాను, ఓకేనా. కొంతమంది అయితే అసలు అలాంటివి ఏం పట్టించుకోరండి. అయితే నాకు తెలిసినంత వరకు కూడా నేను అయితే మామూలుగా అయితే నేను నా రూమ్ని నేను ఎంబ్రాయిడరీ చేసుకునే ప్లేస్ కానీ, అలాగే నా రూమ్ అయితే నేను ప్రతిరోజు కూడా ఒక దేవాలయం లాగా చూసుకుంటూ ఉంటాను. అంటే అలాగే పీరియడ్స్ టైంలో నేనేం చేస్తానో నేను ఇప్పుడు మీకు చెప్తాను. అయితే నేనైతే ఒక 2 డేస్ అయితే రెస్ట్ తీసుకుంటానండి. రెస్ట్ తీసుకుంటాను. అలాగే నా సొంత అయితే బట్టలు అయితే కుట్టుకుంటూ ఉంటాను. మా పాపయ్య కానీ నాయి కానీ ఆ 2 రోజులు ఓపుకుంటే కాసేపు సొంత అయితే కుట్టుకుంటూ ఉంటాను. కుట్టుకుని ఇంకా ఆ తర్వాత మూడో రోజు అయితే ఇల్లంతా క్లీన్ చేసుకుంటాను. క్లీన్ చేసుకుని ఇంకా అప్పుడైతే కస్టమర్ బట్టలు అయితే పెట్టుకుంటూ ఉంటాను. అయినంత వరకు నా బట్టలు కుట్టుకోవడానికైతే చూస్తానన్నమాట. అంటే నా బట్టలు అయితే ఏముంది చెప్పండి, నాకైతే కొత్త బట్టలకి అంటంటూ ఉండదు అని అయితే నేనైతే నమ్ముతాను. మనం చూసేదే కదా పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లో కానీ, అలాగే బట్టలు నేసేవాళ్ళు కానీ, అలాంటి వాళ్ళు పట్టించుకోనప్పుడు ఇంకా మనకి ఎందుకు చెప్పండి. కొంతమంది ఉంటారు అలాంటివి బాగా పట్టించుకునే వాళ్ళు అయితే కొంతమంది ఉంటారు. వాళ్ళకైతే నేను పీరియడ్స్ టైంలో అయితే కుట్టను. ఎవరి నమ్మకాలు వాళ్ళే కదా, ఎవరి నమ్మకాన్నైనా మనం గౌరవించాలి. అలాగే వాళ్ళకి ఎటువంటి అభ్యంతరం లేకపోతే కుట్టొచ్చు, ఓకేనా. ఆ టైంలో ఖాళీగా ఉండటం ఇష్టం లేకపోతే సొంత బట్టలు అయితే కుట్టుకోవచ్చండి. సొంతవి మనం బయట ఇచ్చినా కూడా బోల్డెన్ డబ్బులు అవుతూ ఉంటాయి. అలాంటి టైంలో మన బట్టలు పెట్టేసుకుని మనవి మన పిల్లలవి ఏ ఉంటే అవి కుట్టేసుకుంటూ ఉండొచ్చు. నేనైతే అలాగే కుడతాను. లేదంటే ఎవరి అయినా urgent బట్టలు కుట్టాల్సి వస్తే కనుక నేను వాళ్ళకి చెప్తాను, నాకు ఇప్పుడు వీలు కాని టైము కుట్టొచ్చా పర్లేదా అని చెప్తాను. పర్లేదంటేనే కుడతాను, లేదంటే వేరే దగ్గర కుట్టించుకోమని చెప్తా. ఎవరి ఇష్టాలనైనా గౌరవించాలి, ఓకేనా. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.